ఇంత మోసాలు అయితే ఎలాగండి? ఎవడు కొడతాడండి రెండు వందలు ఫ్రీగానే? వాడి జోబులో తీసి కొడతాడా? Good morning Yanam. Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనమైతే ఈరోజు యానంలో ఫ్లవర్ షో అయితే జరిగింది కదా నిన్న. సో దాని గురించి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఈరోజు మొక్కలు అయితే సేల్ చేస్తారని తెలిసింది. దాని గురించి అయితే వెళ్తున్నాను. వెళ్తుండగా నేను ఈ వీడియో వేరే పర్పస్ మీద తీయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే నాకు చిన్న ఇష్యూ అయితే వచ్చిందన్నమాట. దానికైతే ఈ వీడియో అయితే లింక్ చేస్తున్నాను. అదేంటంటే బంకులో అయితే చాలా మోసం అయితే జరుగుతుంది. మనం అజాగ్రత్తగా ఉన్నామంటే కనుక నిజంగా చాలా అయితే డబ్బులు అయితే దొబ్బేస్తున్నారనమాట బంక్ వాళ్ళు. సో ఈ వీడియో అయితే దాని గురించి అయితే నేను తీయడం జరిగింది. మేము వెళ్ళిన పర్పస్ వేరు, తీసిన పర్పస్ అయితే వేరనమాట. ఎందుకంటే లోపలికి వెళ్ళేటప్పుడు నేను అంత మనం పట్టించుకోం కదా, సో దాని గురించే కెమెరా అయితే ఆన్ చేయలేదు నేను ఫస్ట్ అయితే. తర్వాత నేను వేరే దాని గురించి వీడియో తీసినందుకు దీనికైతే నేను అటాచ్ చేస్తున్నాను అనమాట. పెట్రోల్ బంక్లు ఎంత దారుణం అంటే అంత దారుణం, చాలా దారుణం అంటే చాలా దారుణం అంట. మీరు ఎప్పుడైనా సరే యానంలో పెట్రోల్ కొట్టించుకుంటే కంపల్సరీగా అయితే జీరో అయితే చూడండి. ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్లో మనకి పెట్రోల్ బంక్ ఉంది కదా, అది రీ రీకన్స్ట్రక్షన్ అయింది. అంతకు ముందు అయితే అది కూడా దారుణంగా ఉండేది అనమాట. ఇదిగోండి ఈ టర్నింగ్ లో మనకి భారత పెట్రోల్ బంక్ ఉంది చూసారా. ఇదైతే చాలా ఫ్రాడ్ అయితే చేశాడు పొద్దున్న నాకు. నేను వెయ్యి రూపాయలు కొట్టమంటే వాడు ఎనిమిది వందలు కొట్టాడు, రెండు వందలు వేరే ఆయనకి కొట్టి అక్కడి నుంచి నాకు కంటిన్యూ చేస్తారన్నమాట. అంటే రెండు వందలు అంటే చూడండి ఎంత మోసమో. మీకు విత్ ప్రూఫ్స్ ఫోన్పే నేను స్కాన్ చేశాను, అదైతే మీకు చూపిస్తాను చూడండి. ఎంత మోసం అంటే అంత మోసం. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు. ఆదిమరుపులు అయితే అస్సలు ఉండకండి. మీరు ఇప్పుడు చూడండి ప్రూఫ్స్ చూపిస్తాను ఫోన్పే మొత్తం. నేను ఇదిగోండి పెట్రోల్ బంక్లో నేను ఫోన్పే అయితే చేశాను అనమాట. ఫోన్పే చేయకపోతే మీకు ప్రూఫ్స్ అయితే నేను చూపించలేకపోను. సో ఇదిగోండి చూడండి, నేను ఫోన్పే ఓపెన్ చేస్తున్నాను. ఈ ఫోన్పే స్కాన్ చేయడం వల్ల వాడైతే నాకు దొరికాడు, లేకపోతే క్యాష్ ఇస్తే కనుక దొరకకపోదుడు. ఫోన్పే చేయడం వల్ల మనకు లక్కీగా ఇప్పుడైతే దొరికాడు అనమాట మనకి. ఇలాగే నాకే జరిగిందని ఇంకెంతమంది జరుగుంటుంది. ఇదిగోండి చూడండి, టైం అయితే చూడండి ఏడు ముప్పై ఏడు అయితే అయింది కదా. ఎర్లీ మార్నింగ్ నేను పెట్రోల్ అయితే కొట్టించాను ఆ బంక్లోని. ఇదిగోండి డేట్ కూడా చూడండి, కాలితే ఇది చూసుకోండి, కాలితే పట్టుకెళ్ళి అక్కడైనా చూపించుకోండి. ఇంత మోసాలు అయితే ఎలాగండి? ఎవడు కొడతాడండి రెండు వందలు ఫ్రీగానే? వాడి జోబులో తీసి కొడతాడా? చెప్పండి. ఎంత మోసం అంటే అంత మోసం. మీరు కూడా యానంలో ఎవరైనా సరే పెట్రోల్ కొట్టించుకుంటున్నారంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మీరు మీరు ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ ఎవరైనా పెట్రోల్ కొట్టించుకుంటున్నా సరే వాళ్ళకైతే ఈ వీడియో కంపల్సరీగా షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు జీరో అయితే కంపల్సరీగా చూడాలి. చూడకపోతే ఇగోండి ఇలాగ మోసం అయితే జరుగుతుంది అనమాట. లక్కీగా నేను వాడు రెండు వందల కొట్టాడు వేరే వాళ్ళకి, నేను వెయ్యి రూపాయలు చెప్పేటప్పటికి ఆ రెండు వందల నుంచి స్టార్ట్ చేసాడు అనమాట. నేను ఇలాగా ట్యాంక్ ఓపెన్ చేసి జస్ట్ స్కాన్ చేశాను. వాడు నన్ను మాటల్లో పెట్టాడు అనమాట, అన్న స్కాన్ చేసాను దానికని చెప్పి అన్నాడు. సర్లే కదా, నేను స్కాన్ చేసేటప్పటికి రెండు వందల పది, రెండు వందల పదిహేను, ఇరవై, ముప్పైకి వెళ్ళిపోతుంది. అలాగా నేను ట్యాంక్ ఓపెన్ చేసి చూస్తే నాకు వెయ్యి రూపాయలు అంటే పది లీటర్లు అయితే వస్తుంది. మన ట్యాంక్ పది లీటర్లు కూడా ఉండదా, కొంచెం పైకన్నా కనిపిస్తుంది కదా. అయితే వాడు వేరే వాడు వచ్చి అంటాడు, అన్న ట్యాంకు ఎక్కువ ఉంటుందన్న, పన్నెండు లీటర్లు పదమూడు లీటర్లు ఉంటుందంట. ఎక్కడని మాకు తెలియదేంటి, ఎప్పుడు వాడలేదేంటి మేము పెట్రోల్, వాడు అలా చెప్తున్నాడు. సర్లే కదా అని చెప్పి నువ్వు స్టేట్మెంట్ తీయమన్నాను. నువ్వు పెట్రోల్ కొట్టావు కదా, స్టేట్మెంట్ అయితే తీయంటే వాడు నాటకాలు ఆడుతున్నాడు అనమాట. అలా కదన్నా ఇలాగన్నా అని చెప్పి చూపించున్నాడు. నాదిని ఇంకొకరిది అయితే చూపించాడు అనమాట, వేరే ఆయనది చూపించలేదు. నేను రెండు వందలు అయితే చూసానని చూసారా, ఆయన అయితే క్యాష్ ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. వాడు ఇంకా దొరికేటప్పటికి బొకాయించడానికి అవకాశం లేదు ఇంకా. సో రెండు రెండు లీటర్లు కొట్టాడు అనమాట. ఎవడు కొడతాడండి, ఎవరి జేబులో తీసుకొట్టేస్తాడు ఎక్స్ట్రా డబ్బులు. ఇలాగే మోసపోతున్నారు అనమాట చాలా మంది. మన కారులో దిగి కూడా చాలా మంది చూసుకోరు, జస్ట్ ఇలాగే క్రెడిట్ కార్డు తీస్తారు, తీసేలోపు అన్న ఓపెన్ చేయండి అంటాడు, మనమేమో రీడింగ్ అయితే చూసుకోము. ఇలా చాలా అంటే చాలా మోసాలు అయితే జరుగుతుంది అనమాట. మీరు పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు మాత్రం చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. మీరు జీరో మాత్రం కంపల్సరీగా అయితే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే డబ్బులు ఎవరి ఊరికనే కాదు కదా, మనం సంపాదించుకుంటున్నాం, వాడికి ఎందుకు అర్ధాంతరంగా ఇవ్వడం మనం రూపాయలు. సో ఇది మాత్రం కంపల్సరీగా షేర్ అయితే చేయండి అన్నమాట ఈ వీడియో. ఎందుకంటే యానంలో చాలా దారుణంగా అయితే ఉన్నాయన్నమాట బంక్స్. ఒక రెండు మూడు బంకులు అయితే అలాగే ఉన్నాయి. నాకు టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాగే నాకు ఒకటి ఎదురైంది. అప్పుడు ఏంటంటే సర్లే లైట్ తీసుకున్నాను. ఇది కనుక షేర్ చేయకపోతే చాలా మంది ఇబ్బంది పడతారని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కంపల్సరీగా అయితే షేర్ అయితే చేయండి. యానంలో ఎవరైతే పెట్రోల్ కొట్టుకుంటున్నారో వాళ్ళందరూ కంపల్సరీగా అయితే షేర్ చేయండి అనమాట. జీరో మాత్రం కంపల్సరీగా అయితే చూసుకోండి. ఈ వీడియో మాత్రం మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కంపల్సరీగా అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ బంకే కాదు ఏ బంక్ అన్నా సరే అలాగైతే ఉంటుంది మనకి. నైట్ టైం అయితే ఇంకా చాలా దారుణాలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మాత్రం షేర్ అయితే కంపల్సరీగా అయితే చేయండి అనమాట. Okay, signing off, bye.